అందరికీ నమస్తే అండి, నేను మీ Pawan. Welcome to our channel. ఎక్కడైనా పార్లమెంట్కి వెళ్ళే వాళ్ళు వాళ్ళ రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొస్తారు, లేకపోతే వాళ్ళు పుట్టిన నేలకి ఏదో ఒక మంచి కార్యక్రమాలు చేయాలి ఇట్లా చెప్పి ప్రయత్నిస్తూ ఉంటారు. కాకపోతే మన Avinash Reddy మాత్రం చాలా డిఫరెంట్. ఆంధ్ర రాష్ట్రంలో నాటుకోళ్ల ధరలు తగ్గించాలి ఇట్లా చెప్పి డైరెక్ట్ పార్లమెంట్ లో కొట్లాడుతూ ఉన్నాడు. బయటకు వచ్చి మేము కల్తీ లడ్డూల గురించి మాట్లాడతాము, లడ్డు విషయం గురించి పార్లమెంట్ లో మాట్లాడతాము ఇట్లా చెప్పి బయటకు వచ్చి ఎలివేషన్ చేస్తారు. ఇక లోనికి పోతే ఈ నాటుకోళ్ల గురించి మాట్లాడతారు. అరే నాటుకోళ్ళకి ఈ బడ్జెట్లకి పార్లమెంట్కి ఏంటండి సంబంధం? Avinash Reddy గారికి ఇంకా వేరే సమస్యలు లేవా? రోడ్లు వేపియాలి, వాటి గురించి మాట్లాడాలా? బడ్జెట్లు తీసుకురావాలి, వాటి గురించి మాట్లాడాలా? వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు రైల్వే జోన్ల గురించి మాట్లాడాలి, దాని గురించి మాట్లాడాలా? కానీ మన Avinash Reddy గారు మాత్రం డైరెక్ట్ నాటుకోళ్ల దగ్గరికి పోయినాం. ఇట్లుంది, ఒకసారి మీకు ఇక్కడ చూడండి. నాటుకోడి మాంసం ధర మటన్ కంటే ఎక్కువ, ఈ విషయము ప్రభుత్వానికి తెలుసా? డైరెక్ట్ పార్లమెంట్ అడుగుతా ఉన్నాం మన Avinash Reddy. బాగా సూపర్ అయ్యా. ఈ విషయంలో ప్రభుత్వం లోక్సభలో ప్రశ్నించిన వైకాపా ఎంపీ Avinash Reddy. అంటే వీళ్ళందరినీ ఎంపీగా గెలిపించింది కోళ్ల గురించి, మటన్ రేట్ల గురించి మాట్లాడకే. ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడుల గురించి ఏ రోజు మాట్లాడాలా? అంతేందుకు మన వివేకానంద గారి గురించి ఏ రోజు మాట్లాడింది మన Avinash Reddy? మాట్లాడాలా? వీళ్ళు బయటకు వచ్చి భలే గొడవ చేస్తారు. ఈ వైసీపీ అందరూ మొన్నటి వరకు లడ్డు గురించి మాట్లాడారు. అంటే Chandrababu Naidu గారి హయాంలో లడ్డు కల్తీ చేయించారు, చంద్రబాబు గారు చెప్పించారు వీళ్ళని చెప్పి మాట్లాడించారు. మళ్ళీ వీళ్ళు రీసెంట్ గా లడ్డూలో ఎలాంటి కల్తీ చేయలేదు వీళ్ళని చెప్పి ప్రూవ్ చేసుకోనికి ప్రయత్నిస్తా ఉన్నారు. మరి ఈ Avinash Reddy డైరెక్ట్ పార్లమెంట్కి వెళ్ళి, ఇగో ఈ కూటమి ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు, అక్కడ కూడా బీజేపీ వాళ్ళు ఉన్నారు కదా, ఆంధ్ర రాష్ట్రంలో కూడా కూటమి బీజేపీలో కలిసి ఉంది కదా, సో ఆడికి వెళ్ళి పార్లమెంట్కి వెళ్ళి ఈ కూటమి ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు మేము చెయ్యని తప్పుని కూడా చేసినట్టు చూపించి జనాల దగ్గర అందరి దగ్గర మా ఫ్లెక్సీలు పెట్టి మమ్మల్ని అవమానిస్తా ఉన్నారు అని చెప్పి Avinash Reddy చెప్పొచ్చు కదా. అరే కోళ్ల గురించి మాట్లాడటం ఏంది భయ్, డైరెక్ట్ పార్లమెంటా? ఈ వైసీపీ నాయకులు అందరూ బయటకు వచ్చి ఇగో ఈ ఇష్యూ మీద మాట్లాడతాము, ఏ ఒక్కరిని వదలము, జగన్మోహన్ రెడ్డిని పైకి లేపుతాము, కూటమి ప్రభుత్వానికి నీకు దింపుతాం వీళ్ళని చెప్పి ప్రయత్నిస్తా ఉంటారు. కానీ వీళ్ళు చేసే కార్యక్రమాలు ఇట్లుంటాయి. ఆంధ్రప్రదేశ్ లో నాటుకోళ్ల రిటైల్ ధరలు మటన్ కంటే ఎక్కువ. ఏంటంటే మీరు మటన్ తినే అలవాటు ఏమైనా ఉందా ఏంటి? పొద్దుగాల లేచి, ఓ మీరు ఇంతకుముందు పొద్దుగాలనే లేచి మటన్ తింటుండే కదా, అది మర్చిపోయినాను. కాకపోతే మీ పర్టికులర్ గా మీ ఒక్కళ్ళ కోసమే చేసుకోవాల్సిన పని కదండి ఇది, రాష్ట్రంలో ఉన్న ప్రజల కోసం చేసుకోవాల్సిన పని. మీరు చేయాల్సిన పని ఏంటి ఒకసారి నేను చదివి వినిపిస్తాను, ఆ తర్వాత మళ్ళీ మనం మాట్లాడదాము. ఇక్కడ చూడండి, Avinash Reddy గారికి లోక్సభలో భారీ సమస్య ఎదురైంది. దేశ ఆర్థిక వ్యవస్థ కాదు, ప్రజల కష్టాలు కాదు, ఉద్యోగాలు, ధరలు, రైతుల సమస్యలు కాదు, కానీ నాటుకోడి ధరలు తగ్గించాలి అని చెప్పి డైరెక్ట్ పార్లమెంట్ లో అడుగుతా ఉన్నాడు. కూరగాయల రేట్ల గురించి మాట్లాడతలా, రోడ్ల గురించి మాట్లాడతలా, అభివృద్ధి కార్యక్రమాల గురించి మాట్లాడతలా, కానీ దేనికి పని ఇరాని కోళ్ల రేట్ల గురించి, నాటు కోళ్ల రేట్ల గురించి మాట్లాడుతా ఉన్నాడు. Avinash Reddy గారు మీకు ఏమైనా చెప్తే చెప్పినా ఇట్లా చెప్పంటారు, కానీ మీరు గెలిచి వేస్ట్ అండి. మీ వైసీపీ నాయకులేమో రాష్ట్రం పరువు తీస్తా ఉన్నారు, మీరేమో డైరెక్ట్ వెళ్ళి ఆంధ్ర రాష్ట్రం పరువు మొత్తం తీసేసారు ఆ పార్లమెంట్ లో. ఇంకా ఆంధ్రలో అంతా గిట్లనేనారా, గిట్ల తెలివి తక్కువ మాటలు మాట్లాడతారా గిట్లని చెప్పి అనుకుని ఉండొచ్చు. అరే కోళ్ల ధర తగ్గించు గిట్లని చెప్పి ఏంటి, మీకు ఇచ్చేదే కొంత టైం, ఆ టైంలో ఆంధ్ర రాష్ట్రం గురించి మాట్లాడాలా, ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేయాలా గిట్లని చెప్పి మాట్లాడాలా, నువ్వు తీసుకొచ్చే పనుల గురించి మాట్లాడాలా.
కానీ ఆడికి పోయి మన కోళ్ల ధరల గురించి మాట్లాడినంట మన స్వామి. ఏంటంటే ఇట్లున్నారు. సరే మీరు పార్లమెంట్కి వెళ్ళి తిరుమల లడ్డు గురించి మాట్లాడినా మంచుకుంటుండే. సరే YSRCP పార్టీకి సంబంధించిన ఒక ఎంపీ ఆ పార్లమెంట్ లో లడ్డు గురించి మాట్లాడేరా, వీళ్ళు నిజంగా తప్పు చేయలేదో గిట్లని చెప్పనుకోవచ్చు. కానీ మీరు ఆడికి మాట్లాడా, బయట మేము లడ్డు గురించి మాట్లాడతాము, జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడతాము, కూటమి ప్రభుత్వం గురించి మాట్లాడతాము వీళ్ళని చెప్పి ఎలివేషన్స్ ఇచ్చుకుంటారు. ఆడికి పోగానే ఆ కోళ్ల గురించి మాట్లాడతారు. అంటే ఈ Avinash Reddy కి ఏమైనా కోళ్ల ఫారం ఉందేమో మరి, నాటుకోళ్ల ఫారం. ఏంటండి ఇదంతా విచిత్రంగా ఉంది. ఈ YSRCP పార్టీ వాళ్ళంతా బేసిక్ గా గిట్లనే ఉంటారు. అంటే మాట్లాడాల్సిన టైంలో మాట్లాడరు, ఆ తర్వాత అబ్బా మేము అది మాట్లాడినాము ఇది మాట్లాడినాము బయటికి వచ్చి వీళ్ళందరూ షో చేస్తారు. అవినాష్ గారు ఈసారి కూడా మీరు పార్లమెంట్కి వెళ్తే అక్కడ బొబ్బట్ల గురించి మాట్లాడండి, పానీపూరి బండ్ల గురించి మాట్లాడండి. ఎందుకంటే మా వైసీపీ కార్యకర్తలంతా ఖాళీగా తిరుగుతా ఉన్నారు, రోడ్డు మీదకి వెళ్ళి కొట్లాడుతా ఉన్నారు. వాళ్ళందరికీ మేము ఏదో ఒక ఆపర్చునిటీ ఇవ్వాలి. మీరు పానీపూరి బండ్లు పెట్టుకోవడానికి మాకు పర్మిషన్ ఇవ్వండి, కొంచెం బడ్జెట్ ఇవ్వండి, వాళ్ళందరిలో పని పెట్టేస్తాము, వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటారు ఇట్లని చెప్పి ఏదో ఒక ఆడికి తీసుకురండి. అప్పుడైనా మీ వైసీపీ కార్యకర్తలు సెట్ అవుతారు. దేనికి పనికిరాని మాటలు మాట్లాడతారు. వీళ్ళందరినీ ఎట్లా బా మీరందరూ ఎంపీగా గెలిపించింది, వీరందరూ మన రాష్ట్రం పరువు పోయి ఆడ పార్లమెంట్ అది ఇస్తా ఉన్నారు. సో ఇదండి ఈ వీడియో. ఈ వీడియో గిట్ట మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you.